Welcome to T G twenty four T V. నేను సుమలత. ఎల్కతుర్తి మండలంలో ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ ప్రచారం కోసమే రైతుల పేరుతో టీఆర్ఎస్ నాయకులు నిరసనలు, ధర్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి చొరవతో చేశారని ఈ సందర్భంగా తెలిపారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో రైతులకు చేసిందేం లేదని ఇప్పుడు కల్లబొల్లి మాటలు చెప్పుకుంటూ రోడ్ల మీదికి వచ్చి ప్రజలను మభ్యపెడుతున్నారని టీఆర్ఎస్ పార్టీ చేసింది ప్రజలందరూ చూశారు, చూస్తున్నారు అని అన్నారు. ఎనభై శాతం టీఆర్ఎస్ కార్యకర్తల నాయకులకే రుణమాఫీ అయిన సంగతి మర్చిపోయి ఈ విధంగా మాట్లాడడం సరైంది కాదని మండిపడ్డారు. ఎమ్మెల్యే సతీష్ కుమార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. నేటి ప్రెస్ మీట్ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఎల్కతుర్తి మండల అధ్యక్షులు ఎలిగేటి ఇంద్రసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము తెలియపరిచేది ఏంటిది అంటే, రుణమాఫీ జరిగింది, వాస్తవం అది. మనకు కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీకి మన కటాఫ్ డేట్ డేట్ అనేది ఉన్నది. ఆ కటాఫ్ డేట్ల రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ తొమ్మిది వరకు దాని లోపలున్న ప్రతి ఒక్కరిది కూడా ఏ అంతరాయం లేకుండా, అంటే చిన్న చిన్న సమస్యల మీద ఎక్కడన్నా నిలిచిపోయినా కూడా పెద్దలు మన మంత్రివర్యులు ఏదన్నా ఉంటే సమస్య మా దగ్గర తీసుకురండి, అది పరిష్కారం చేద్దాం, అధికారులు పని చేయించకపోతే పని చేయించుకోవాలని చెప్పి సూచనలు కూడా చేయడం జరిగింది. అధికారులతో ప్రత్యేక సమావేశం పెట్టి రుణమాఫీ ప్రతి వారికి వర్తించాలని చెప్పి కటాఫ్ డేట్ల ప్రకటించడం జరిగింది. దీనికి నేను ఎస్సీసెల్ జిల్లా సెక్రటరీ కాంగ్రెస్ పార్టీ శనిగరపు వెంకటేష్గా, మా అన్నగారు మండల అధ్యక్షుల, టోటల్ మండల కమిటీ అన్ని వర్గాల కార్యకర్తలు మేము కలిసి ఒకటే సూచన చేస్తున్నాం. మా సూచన ఏమిటిదంటే, మాజీ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి సతీష్ కుమార్ గారికి, ఎల్కతుర్తి మండల పార్టీ అధ్యక్షుల గారికి, అందులో ఉన్న ముఖ్య లీడర్లకు అందరికీ కూడా మా ప్రత్యేక సూచన ఏమిటిదంటే, చర్చకు సిద్ధం మేము. మేము ఒక పిలుపును కనుక ఇస్తే ఈరోజు మన హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రధాన కూడలైనటువంటి ఎల్కతుర్తిని కూడా దాటిపోలేవని చెప్పి బహాటంగా బహిరంగంగా కూడా ఈరోజు సతీష్ బాబు గారికి సూచన ప్రాయంగా తెలుస్తున్నాం. నువ్వు నీ హద్దులు ఉండకపోతే నీ బహిరంగం అంతా నాలుగు రోజులల్లా ఈరోజు మీరు చర్చకు సిద్ధమంటే దత్తాయిపల్లిలో ఉన్నటువంటి వెంచర్ నీ కొడుకు పేరు మీద మీ బినామీ ఆస్తులను మాజీ ముఖ్యమంత్రితో నువ్వు ఏవైతే దాపరికం చేసుకున్నావో దాన్ని బై బహిర్గతం చేసుకోవడానికి వెంటనే కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. నువ్వు నీ పద్ధతులను మార్చుకోవాలని కోరుకుంటున్నాం. పక్కనున్నటువంటి ఎస్ఆర్ కాలేజీ యూనివర్సిటీలో ఉన్న జీతాలకు నువ్వు అదే వర్కర్ల జీతాలను కూడా ఎగనామం పెట్టుకుంటా కిట్స్ కాలేజీ పేరు మీద మీరు చేసే అవినీతిని కూడా మేము బహిర్గతం చేయడానికి జిల్లా కలెక్టర్ స్థాయిలో నీ అవినీతి మీద చర్చకు మేము సిద్ధమని చెప్తున్నాం.
Please subscribe the T G twenty four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.